Hi everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈవినింగ్ మా పిల్లలు స్నాక్ అయితే అడిగారనమాట. సో ఇంకా బిస్కెట్స్ అయితే చాలా ఉన్నాయి ఇంట్లో. ఇంకా పిల్లలకి బిస్కెట్ ఇస్తుంటే ఇంకా బోర్ ఫీల్ అవుతున్నారు. సో దాన్ని అయితే నేను యూస్ చేసి ఇలాగ చాక్లెట్ లావా కేక్ అయితే చేశాను అనమాట. సో చాలా యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. సో బిస్కెట్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కేక్ని అయితే హ్యాపీగా తింటారనమాట. మీరు ట్రై చేయండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe, bell icon యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్ నా ఛానల్కి అయితే చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. సో ప్రాసెస్ అయితే చూద్దామండి. సో చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే ఒక ఫోర్ బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులోకైతే ఒక డార్క్ మిల్క్ చాక్లెట్ అయితే తెప్పించాను అనమాట, డార్క్ చాక్లెట్. ఓకేనండి. సో చూస్తున్నారు కదా, ఇవేనమాట. సో ఇందులోకైతే ఇంకా నేను ఏమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేశానో అనేది అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా బిస్కెట్స్ అయితే ఓపెన్ చేసి ఇంక ఇందులోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. సో మనకి అంటే నేను ఒక నైన్ కప్స్ అయితే వచ్చినాయండి. ఆ నైన్ కప్స్ కాను నేను నాకైతే ఇంకా ఫోర్ బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను నేను. మీకు ఇంకా సో మెంబర్స్ ఎక్కువ ఉన్నారనుకుంటే సో బిస్కెట్స్ ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. అలాగే చాక్లెట్ కూడా ఇంకొంచెం పెద్దదైతే తీసుకోండి, డార్క్ చాక్లెట్. ఇంక ఇలాగ ఈ బిస్కెట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేసి వేసుకోవాలి. సో ఇదే విధంగా మనము ఓరియో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ ఓరియోతో కూడా నేను ఒక కేక్ అయితే చేసి పెట్టాను అనమాట, ప్యాన్ కేక్. సో మీరు చూడాలనుకుంటే ఒకసారి అయితే మన ఛానల్లో సర్చ్ చేయండి. అలాగే పచ్చిపాలు ఫ్రెండ్స్, నేను అయితే ఇంకా కాచలేదన్నమాట, పచ్చిపాలు ఇందులో వేసేసుకున్నాను ఈ బిస్కెట్స్లో. ఇప్పుడైతే వీటిని అన్నిటిని బాగా మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట. సో బాగా మెత్తగా వచ్చేయాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే మ్యాష్ చేసుకోండి. సో మీకు అవకాశం ఉంటే ఫ్రీ ఒక మిక్సీ బౌల్లో కూడా మిక్సీ మనము గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట. బట్ నేనైతే ఇంకా ఇంకా పాలు వేసాం కదా, సో మెత్తగా అయిపోతుంది అనమాట, బాగా మెల్ట్ అయిపోయింది. సో ఫోర్క్తోనే ఇంకా బాగా మెత్తగా అయితే చేసేసాను అనమాట నేను. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కానీ చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే నేను బిస్కెట్ తిన్నాను అనమాట. సో అలాంటిది నేను కూడా ఒక కప్ అయితే తినేసాను, చాలా టేస్టీగా అయితే ఉంది. పైన మనము చాక్లెట్ వేస్తాం కదా, సో దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుందనమాట. సో ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోయాక ఒక బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, two rupees Bru packet. So అదంతా కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. సో ఇలాగా మిక్స్ చేసుకుందాం మనము. పాలైతే నేను పావు లీటర్ పోసానండి. ఒక ఫోర్ బిస్కెట్ ప్యాకెట్స్కి అయితే నేను ఫోర్ పావు లీటర్ అయితే పాలు పోసాను. అలాగే చూస్తున్నారు కదా, కొంచెం అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బిస్కెట్లో ఉన్న షుగర్ మనకి సరిపోదు కదా. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇంకా కేక్ అనేది మరీ టేస్ట్ అంటే స్వీట్గా ఉన్నా బాగోదు కదా, కాబట్టి ఒక్క స్పూన్ మాత్రమే వేసాను. ఇది బాగా కలిపేసుకోవాలండి, ఎక్కడ కూడా ఎయిర్ బబుల్స్ ఉండకూడదు అనమాట. సో నీట్గా అయితే పంచదార, అలాగే బిస్కెట్స్, పాలు, నెక్స్ట్ బ్రూ పొడి అయితే వేసుకున్నాను. సో చూసారు కదా, పాలు మనము యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, నేను కొంచెం అయితే పాలు ముందు వేసాను, తర్వాత అయితే ఇంకా కొంచెం అయితే నాకు చిక్కదనం అనిపించింది అనమాట. సో ఇది పలచబడాలని చెప్పి ఇంకొంచెం అయితే పాలు అయితే వేసేసి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఓకే చూసారండి, నాకు కావాల్సిన కప్స్ అయితే తీసుకున్నాను అనమాట నేను.
ఈ విధంగా అయితే మనము మన ఇంట్లో ఓకే గాజు బౌల్స్ ఉంటాయి కదా, ఆ గాజు అయినా పింగాణివైనా ఉంటాయి. సో ఈ విధంగా అయితే మనం అన్నిటిలో షిఫ్ట్ చేసేసుకోవాలి. చూసారు కదండి. సో ఈ విధంగా మనం అంతా వేసేసుకున్నాక ఒకసారి ఆ బౌల్ని అయితే ట్యాప్ చేసామంటే ఈవెన్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ చాక్లెట్ క్రీమ్ అంతా కూడా బిస్కెట్ క్రీము ఒకసారి అయితే ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, సో చూస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట. చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. సో వీటిల్ని ఇప్పుడు మనము ఓవెన్ ఓవెన్లోనే కదా కేక్స్ తీసుకుంటాం అని రోజులు పోయినాయి అండి. ఇప్పుడు మనము గ్యాస్ మీద కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. కుక్కర్ యూస్ చేయొచ్చు, అలాగే నార్మల్ బౌల్స్ అయితే యూస్ చేయొచ్చు. నేనైతే చూసారు కదా, సో ఈ బౌల్ ఇది పాత్ర అయితే తీసుకున్నాను. ఇందులోకి మనం ఒక స్టాండ్ అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్నాక మనమైతే ఇంకా ఆ బిస్కెట్ క్రీమ్ వేసినటువంటి బౌల్స్ అన్నీ కూడా సో అడ్జస్ట్ చేసేసుకుందాము. నాకు త్రీని పట్టి త్రీయే కుక్ అయినాయి అనమాట. ఎందుకంటే మనకి మనం తీసుకున్న స్టాండ్కి సంబంధించి సో అడుగుని చూసారు కదా, త్రీ కప్స్ మాత్రమే ఉండడానికి అయితే ఉందన్నమాట. సో త్రీ త్రీ అయితే నేను కుక్ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు అడుగు బాగాన సో స్టాండ్ ఏదైనా పెట్టేసుకొని సో కొంచెము ఆ బౌల్స్కి తాకేలాగా వాటర్ అయితే వేసేసుకొని సో పైన క్యాప్ పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించండి. చాలా బాగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. అసలు నిజంగా చాలా సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. నాకు నిజంగా ఇంకోసారి చేసుకోవాలనిపించింది. ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సో క్యాప్ తీసానండి. సో చూసారు కదా, వేడి వేడి చాక్లెట్ లావా కేక్ అయితే తయారైపోయింది అనమాట. సో మనము ఇది కుక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే మనకి టూత్ పిక్స్ ఉంటాయి కదా, అది కానీ లేదంటే ఫోర్క్ కానీ సో చాక్తో కానీ అలా గుచ్చితే మనకు అంటుకోకుండా వస్తుంది. ఇంకా దాని మీనింగ్ ఏంటంటే ఉడికిపోయిందని అర్థం అనమాట. సో ఇప్పుడైతే మనం చల్లారాకైతే పక్కకు తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా దీన్ని మనము స్పూన్ తీసుకొని డైరెక్ట్గా తినడమేనమాట. సో దానికంటే ముందు సో పైన అయితే ఇప్పుడు మనము డెకరేట్ చేసుకుందాం అనమాట. సో ఆల్రెడీ నేను మీకు చాక్లెట్ చూపించాను కదా, సో దాన్ని అయితే బాగా మెల్ట్ చేసేసుకున్నాను. ఇవి బాగా చల్లారాక అయితే చూస్తున్నారండి. సో చూస్తుంటేనే చాలా బాగుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఇందులో బ్రూ పౌడర్ అలాగే మిల్క్ వేసాం కదా, సూపర్ టేస్ట్ అయితే ఉంది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా చూస్తున్నారండి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలకైతే పెట్టండి. సో బిస్కెట్ తినని పిల్లలు కూడా ఇవి చాలా చాలా సో హ్యాపీగా తింటారనమాట. అలాగే మనము డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ క్రీమ్ అంతా కూడా సో ఈ విధంగా అయితే కేక్స్ మీద అయితే అప్లై చేసుకుందామండి. అసలు ఫ్రెండ్స్ నిజంగా చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట, మంచి ఫ్లేవర్తో ఉంది. సో ఇంకా మీరు తప్పకుండా ట్రై చేయండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఓవెన్ ఉండాలి కదా అని, అదేం లేదండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా. సో మనము ఆలోచించుకోవాలి కానీ చాలా మార్గాలు అయితే దొరుకుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనము హ్యాపీగా ఇంట్లోనే గ్యాస్ మీదే చిన్న బడ్జెట్తోనే మనమైతే సో హ్యాపీగా కేక్ తయారు చేసుకొని మనం తిని మన పిల్లలకి పెట్టొచ్చు అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, నెక్స్ట్ టిప్స్ కోసం, కొన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.